హాయ్ అండి, అందరికీ నమస్కారం. రామ్ గోపాల్ వర్మ చిరంజీవి గారికి సారీ చెప్పిండారండి. ఆయన మనస్ఫూర్తిగా సారీ చెప్పిండా లేకుంటే సందర్భం వచ్చింది కాబట్టి సారీ చెప్పిండా అనేది ఈ వీడియోలో మనం ఒకసారి డిస్కషన్ చేసుకుందామండి. డిస్కషన్ చేసుకునే ముందు సినిమా గురించి కొన్ని మాటలు మీతో చెప్దాం అనుకుంటున్నాను. అంటే నాకు తెలిసిన కొన్ని కొన్ని అప్పట్లో జరిగిన కొన్ని విశేషాలు, అంటే ఈ సినిమా అప్పట్లో యూత్ పైన ఎంత ప్రభావం చూపించిందనేది నాకు కూడా కొన్ని విషయాలు తెలుసు కాబట్టి అవి మీతో ఇప్పుడు పంచుకుందామనే ఉద్దేశంతో నేను చెప్పే ఈ నాలుగు మాటలు కూడా వింటారని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను. అయితే నాగార్జున గారు నటించిన శివ సినిమా దాదాపు ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత మళ్ళీ రిలీజ్ అవుతుందండి. అయితే ఈ సినిమాలో నాగార్జున గారి యాక్టింగ్ అనేది అంతకు ముందు ఒక లెక్క, అంటే ఈ శివ శివ సినిమా రాకముందు నాగార్జున గారి యాక్టింగ్ అనేది అంతకు ముందు ఒక లెక్క, శివ సినిమా వచ్చిన తర్వాత నాగార్జున గారి యాక్టింగ్ అనేది తర్వాత ఒక లెక్క కింద మారిపోయిందండి. చిరంజీవి గారు నటించిన ఖైదీ సినిమా ఏ విధంగా అయితే ట్రెండ్ అనేది సృష్టించిందో అప్పట్లో నాగార్జున గారు నటించిన శివ సినిమా కూడా అంతలా విజృంభించిందనమాట. అప్పట్లో ఉన్న యూత్కి అంత ఆకట్టుకుంది ఈ సినిమా అనేది. ఎందుకంటే శివ సినిమా మా ఊర్లో థియేటర్లోకి వచ్చిన తర్వాత, అంటే అప్పట్లో మా ఊర్లోకి సినిమా ఏదన్నా సినిమా రావాలంటే అక్కడక్కడ దాదాపు ఒక నెల రెండు నెలల పాటు ఆడిన తర్వాత కానీ మా ఊర్లోకి వచ్చేది కాదనమాట. అయితే నాగార్జున గారు నటించిన శివ సినిమా మాత్రం రిలీజ్ అయిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కాదు, దాదాపు దేశవ్యాప్తంగా కూడా ఇంచుమించు ఎన్ని రాష్ట్రాలైతే ఉన్నాయో ఎక్కడైతే ఈ సినిమా రిలీజ్ అయిందో అక్కడ ఒక సంచలనమే సృష్టించిందండి. ఎందుకంటున్నానంటే నాగార్జున గారు ఒక ఫైట్ సీన్ ఉంటుంది ఈ సినిమాలలో, సైకిల్కున్న చైన్ తీసి నాగార్జున గారు ఫైట్ చేసే సీన్ అనమాట. అయితే మా ఊర్లో ఈ సినిమా చూసిన తర్వాత అప్పుడు ఉన్న యూత్కి ఏ విధంగా ఈ సినిమా ఆకట్టుకున్నది అనేది ఒకసారి చెప్తారు. రెండు వర్గాల కుర్రాలకు అప్పట్లో ఏదో చిన్న డిస్కషన్ అయిందండి. డిస్కషన్ అయిన తర్వాత అప్పుడు ఈ సినిమా దేశవ్యాప్తంగా కూడా ఒక ట్రెండ్ను సృష్టించిన సినిమా అన్నమాట. ఈ రెండు వర్గాల కుర్ర వాళ్లకు చిన్న గొడవ అయిన తర్వాత ఆ చిన్న గొడవ అనేది రాసుకొని రాసుకొని చాలా పెద్ద గొడవ అయిందనమాట. పెద్ద గొడవ అయిన తర్వాత ఏం జరిగిందంటే మీరు నమ్మరు కానీ ఒక వర్గం కుర్రోళ్ళు చైన్లు తీసుకొస్తే, సైకిల్ చైన్లు తీసుకొస్తే, ఇంకొక వర్గం కుర్రోళ్ళు ఏం చేశారంటే బ్యాట్లు తీసుకొచ్చారు. ఈ వర్గం కుర్రోళ్ళు చైన్లు, ఈ వర్గం కుర్రోళ్ళు బ్యాట్లు. ఈ రెండు వర్గాల కుర్రోళ్ళు కూడా వాళ్ళు బ్యాట్లతో కొడతా ఉంటే వీళ్ళు చైన్లతో కొట్టడం రియల్గా అలాగ కొట్టుకొని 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 ఈ కేసు అనేది అప్పట్లో ఇంచుమించు పోలీస్ స్టేషన్ దగ్గర కూడా పోయిందనమాట.
అంటే ఈ సంగతి మీకు ఎందుకు చెప్తున్నానంటే అప్పట్లో ఉన్న కుర్రవాళ్లకు అంతగా ఆకట్టుకున్న సినిమా అన్నమాట ఇది. అలాంటి ఈ సినిమా రిలీజ్ అవుతున్న సందర్భంగా చిరంజీవి గారు నాగార్జున గారు అంటే చాలా అమితమైన ప్రేమ. ఎందుకంటే అలాగే నాగార్జున గారు చిరంజీవి గారు అన్న వాళ్ళిద్దరు కూడా ఇంచుమించు సొంత అన్నదమ్ముల కన్నా ఎక్కువ ఉంటారు అన్నమాట. ఎక్కడికి ఫంక్షన్లో కలిసినా ఏ ఈవెంట్లో కలిసినా కానీ చిరంజీవి గారు నాగార్జున గారు చాలా చాలా మంచి ఫ్రెండ్స్ అన్నమాట. అయితే నాగార్జున గారు సినిమా శివ సినిమా రిలీజ్ అవుతున్న సందర్భంగా చిరంజీవి గారు ఒక వీడియో అనేది చేసిందండి. ఆ వీడియోలో చిరంజీవి గారు ఏం మాట్లాడుతున్నారంటే సినిమా గురించి చెప్తూ, అలాగే నాగార్జున గారికి అప్పట్లో ఒక టర్నింగ్ పాయింట్ ఈ సినిమా అని చెప్తూ, అప్పట్లో ఈ సినిమా ఎంత ట్రెండ్ను సృష్టించింది, ఎన్ని రికార్డులు బదలుకొట్టింది అని చెబుతూ రామ్ గోపాల్ వర్మ గురించి కూడా చాలా గొప్పగా చెప్పిందండి. మంచి డైరెక్టర్, ఒక ట్రెండ్ను సృష్టించిండు, చాలా బాగుంది. అలాంటి సినిమా రామ్ గోపాల్ వర్మ దర్శకత్వంలో వచ్చినందుకు నాగార్జున గారికి ఒక లైఫ్ ఇచ్చిన సినిమా అని చెప్పి చాలా బాగా చెప్పిండు. ఎవరి గురించి? ఇక్కడ మూడు విషయాల గురించి చెప్పిండు. ఒకటి సినిమా గురించి, రెండు నాగార్జున గారి గురించి, అట్లాగే రామ్ గోపాల్ వర్మ గారి గురించి కూడా చాలా గొప్పగా చెప్పిండు అనమాట. చిరంజీవి గారు ఏం చెప్పారో మీరు ఒకసారి వినండి.
నేను పూర్తిగా ఆశ్చర్యపోయాను. అది సినిమా కాదు, ఒక విప్లవం, ఒక ట్రెండ్ సెట్. తెలుగు సినిమాకు కొత్త నిర్వచనం చెప్పి కొత్త ఒరవడికి నాంది పలికిన సినిమా శివ. అండ్ ఇప్పటికీ మర్చిపోలేను ఒక షాట్, కల్ట్ షాట్ అనుకోవచ్చు మనం, ఆ సైకిల్ చైన్ సీన్ ఇప్పటికీ మనసులో అది నిలిచిపోయింది. నాగార్జున తన నటనలోని ఆ తీవ్రత, ఆ చూపుల్లో తీక్ష్ణత, ఆ కంపోజ్డ్ నటనలో ఉన్న ఆ శక్తి, ఇవి ఫెంటాస్టిక్. అమల గారి నటన, రఘువరన్ విలన్ పాత్ర, ఇలా ప్రతి ఒక్కరూ ప్రతి ఫ్రేమ్కి ప్రాణం పోశారు. ఇప్పుడు మళ్ళీ శివ ఈ డిజిటల్ ఎరాలో విడుదల కాబోతుందని తెలిసినప్పుడు నాకు నిజంగా చాలా చక్కటి ప్రయత్నం అనిపించింది. ఎందుకంటే నేటి యువతరానికి, ఈ నేటి జెన్జీకి ఈ సినిమా గురించి తెలుసుకోవాలి అంటే అప్పట్లోనే ఇది వెరీ మచ్ కాంటెంపరీ ఫిలింగా ఎలా తీశారు అని. Really it is a timeless film. మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సిన వ్యక్తి రామ్ గోపాల్ వర్మ. ఆయన విజన్, ఆ camera angles, light and sound projection, దాని ప్రెజెంటేషన్ అన్నీ అద్భుతంగా కొత్తగా అనిపించాయి అప్పట్లో. వావ్ అనిపించింది. ఆ రోజే నాకు అనిపించింది ఈ యువ దర్శకుడు తెలుగు సినిమా భవిష్యత్తు అని. Hats off to Ram Gopal Varma. మొత్తం శివ టీంకి నా హృదయపూర్వక శుభాకాంక్షలు and all the very best. ఈ రీ రిలీజ్తో తెలుగు సినిమా ఎంత అడ్వాన్స్డ్గా ఉందో ఈ కొత్త తరానికి తెలియాలి, తెలుస్తుంది అనుకుంటున్నాను. అలాగే తెలుగు సినిమా ఉన్నంతకాలం శివ చిరంజీవిలా.
చాలా మంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే దయచేసి మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ చేసినగా ఈ వీడియోపై ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తా. Thank you.